ఎల్ఆర్ఎస్, బిపిఎస్ స్కీములను సద్వినియోగం చేసుకుని పట్టణాభివృద్ధికి సహకరించాలని ప్రజలను జంగారెడ్డిగూడెం మున్సిపల్ కమిషనర్ కె వెంకటరమణ కోరారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో కమిషనర్ మీడియాతో మాట్లాడుతూ ఎల్ఆర్ఎస్, బిపిఎస్ స్కీముల గురించి వివరించారు. అనధికార లేఅవుట్లలో ప్లాట్లు క్రమబద్ధీకరించుకోకపోతే కట్టడాలకు అనుమతులు జారీ చేసేది లేదన్నారు. ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారా వీటిని క్రమబద్ధీకరించుకోవాలని కోరారు. ఈ అవకాశం జనవరి ఇరవై మూడు వరకు ఉంటుందన్నారు. అదేవిధంగా అనధికార కట్టడాలను క్రమబద్ధీకరించుకునేందుకు బిపిఎస్ స్కీమ్ కూడా అమల్లో ఉందన్నారు. మార్చి పదకొండవ తేదీలోగా ఈ స్కీమ్ ద్వారా అనధికారిక కట్టడాలను క్రమబద్ధీకరించుకోవాలని సూచించారు. పట్టణ ప్రజలు ఈ రెండు స్కీములను సద్వినియోగం చేసుకుంటూ పట్టణాభివృద్ధికి సహకరించాలని కమిషనర్ వెంకటరమణ కోరారు.
జంగారెడ్డి పురపాలక సంఘంలో ఏదైతే అనధికారిక లేఅవుట్లు వేసేసి వినియోగదారులు ఇల్లు కట్టుకోవాలని వారందరూ ఇల్లు ప్లాట్లు కట్టుకొని ప్లాట్లు తీసుకొని వారు ఇల్లు కట్టుకోవడానికి జంగారెడ్డి మున్సిపాలిటీకి వస్తే అది అనాథరైజ్డ్ అని తెలిసి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళ కోసము ఎల్ఆర్ఎస్ స్కీము ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇది జనవరి ఇరవై మూడు వరకు ఉన్నది. అందరూ ఎల్ఆర్ఎస్లో అప్లై చేసుకొని మొత్తం ఆ ప్లాట్ మొత్తాన్ని ఏదైతే అనాథరైజ్డ్ లేఅవుట్ ఉందో వాటిని అన్ని ప్యాటర్న్ గీసి కొద్దిగా లేట్ అయినా మీకు ఆథరైజేషన్ చేయ చేయబడును. వాటి వల్ల ఉపయోగం ఏమంటే పురపాలక సంఘం నుంచి అనుమతులు రావడానికి, అలా అదేవిధంగా మౌలి మౌలిక వసతులు కల్పించడానికి, డ్రింకింగ్ వాటర్ సప్లై చేయడానికి వీలవుతుంది. కాబట్టి అందరూ ఎల్ఆర్ఎస్ని ఉపయోగించుకొని మీ ప్లాట్లను, మీ లేఅవుట్లను క్రమబద్ధీకరించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే బీపీఎస్ రెండు వేల ఇరవై ఐదు ప్రవేశపెట్టడం జరిగింది. ఏదైతే అనాథరైజ్డ్ బిల్డింగ్స్ కానీ, డీవియేషన్ కానీ, నిబంధనలకు విరుద్ధంగా కట్టిన కట్టడాలన్నీ కూడా ఇప్పుడు బీపీఎస్ స్కీమ్లో క్రమబద్ధీకరించుకునే అవకాశం కల్పించారు. కాబట్టి మార్చి పదకొండవ తారీఖు పదకొండవ తారీఖు వరకు అవకాశం ఉంది. అందరూ బీపీఎస్ స్కీమ్ను ఉపయోగించుకొని మీ ఇంటిని, మీ వాణిజ్య సముదాయాన్ని లేదా షాప్ రూమ్ను క్రమబద్ధీకరించుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలా క్రమబద్ధీకరించిన వాళ్లకు నిరంతరము వాటిపైన అపరాధ రుసుము విధించబడుతుంది. అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్లో అన్ఆథరైజ్డ్ ఇయర్ ఛార్జెస్ ఎక్కువ పడతాయి. అదేవిధంగా మీకు ఎలాంటి ఆక్యుపేషన్ సర్టిఫికేట్స్ ఇవ్వము, రాబోయే కాలంలో వాటిని గుర్తించి కూలదోయడానికి కూడా, పడగొట్టడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి సీజ్ చేయడానికి అవకాశం ఉంది. అదేవిధంగా అపరాధాలు విధించడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు అలాంటి చట్ట వ్యతిరేకంగా ఉండకోకుండా అందరూ చట్టానికి లోబడి బిపిఎస్ స్కీమ్ వచ్చింది కాబట్టి అందరూ బీపీఎస్ స్కీమ్లో మీ ఇంటిని, మీ షాపులను, షాపింగ్ కాంప్లెక్స్ను ఏవైతే రూల్స్ విరుద్ధంగా కట్టారో వాటిని అందరినీ క్రమబద్ధీకరించవలసిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, ఈ సదవకాశము మళ్ళీ రాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకొని అదేవిధంగా జంగారెడ్డి మున్సిపాలిటీ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.